ఫోటో తీసిన తమ్ముడు.
ఫోటో తీస్తున్నా, కవర్ చేస్తున్నా.
ఆ, ఇదో ఫోటో పోతామా? ముచ్చట్లలో ముందుంటలే నాకు. కొంచెమే కవర్ చేస్తున్నావు నరసింహ, ఇంకా నీది విస్తృతంగా రావట్లేదు.
వస్తుంది, సగం దాకా వచ్చింది.
అవుతుంది, ఎంతసేపు
ఏ పాపం, ఐదారు సంవత్సరాలు కష్టపడుతున్నాం మనోడు.
ఈరోజు జోగిపేట పట్టణ మండల ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించడం జరిగింది. అంబేద్కర్ సంఘం జిల్లా అధ్యక్షునిగా ఇక్కడికి ముఖ్య అతిథి విచ్చేసడం జరిగింది. మరి అంబేద్కర్ సంఘ పరంగా మరి అందరినీ చైతన్యపరుస్తూ రాజ్యాంగ ఫలాలను ప్రతి ఒక్కరు అందే విధంగా ఇలా అంబేద్కర్ సంఘం ముందుండి పనిచేస్తుందని ఈ సందర్భం తెలియజేస్తున్నాం. మరి భవిష్యత్తులో కూడా అంబేద్కర్ సంఘంగా ఇక్కడ అన్ని వర్గాలతోని ఇలా ఇక్కడ ఆందోళన నియోజకవర్గ ప్రజలను చైతన్యపరుస్తూ మరి ఒక రాజ్యాంగ ఫలాలు అందరూ అందే విధంగా ఇలా అంబేద్కర్ సంఘం ప- ముందుండి పనిచేస్తుందని ఈ సందర్భం తెలియజేస్తున్నాం. ఇలా పట్టణ అధ్యక్షులుగా అనిల్ అనిల్ కుమార్ను, మరి మండల అధ్యక్షునిగా మహేష్ గారిని నియమించడం జరిగింది.
అనిల్ కుమార్.
కాబట్టి భవిష్యత్తులో కూడా వారు పూర్తి సమయం ఇచ్చి మరి యొక్క ప్రభుత్వ పథకాలను కానీ ప్రజా సమస్యలను కానీ అధికారుల దృష్టికి పరిష్కరించే విధంగా పనిచేసారని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తున్నాం. జై భీమ్,
జై భీమ్.
జై భీమ్.
జై.